కుర్రో కుర్రు, సోది సెబుతానమ్మ సోది, సోది సెబుతానమ్మ సోది. ఉన్నది ఉన్నట్లు సెబుతాను, లేనిది లేనట్లు సెబుతాను. ఏదైనా సెబుతానే తల్లి, ఏదైనా సెబుతానే తండ్రి. కుర్రో కుర్రు, సోది సెబుతానమ్మ సోది. అబ్బబ్బబ్బబ్బా, ఎప్పుడైతే ఈ ఆన్లైన్ సోది వ్యాపారం మొదలు పెట్టానో కానీ ఫస్ట్ డే ఓపెనింగ్స్ దుమ్ము దులిపేశాయనుకోండి. ప్రతి ఓడు సోది చెప్పమంటాడు. ఆడడిగే సోది చెప్పాను అనుకోండి, మీ అందరూ సోయి తప్పి పడిపోతారు. ఒక పెద్ద మనిషి, అమ్మ సోదమ్మ, మన సుచిత్రాలో ఏ స్కూల్ అయితే బాగుంటుందా అని అడుగుతాడు. ఇంకో పెద్ద మనిషి, ఏ స్కూల్ అయితే ఏంది అంటాడు. ఇంకో అమ్మనేమో, ఆటలొద్దు, చదువు చెప్పే స్కూల్ యాడుంది అని అడుగుతుంది. ఇంకో అమ్మనేమో, చదువుతో పాటు ఆటలుండే బడి యాడుంటది అని అడుగుతుంది. పోయే కాలం కాకపోతేను సోది అంటే అంత సులకనైపోయిందా ఏంటి చెప్పండి? అందుకనే ఈ చిన్న చిన్న బేరాలు ఒప్పుకోవద్దని ఈ గౌతమ్ మోడల్ స్కూల్ సంక్రాంతి సంబరాల ద్వారా తెలియజేస్తున్నాను. Hello, Sodamma here, who is there? ఏంటి, హైదరాబాద్లో పెద్ద బిజినెస్ మ్యానా? ఇంతకీ నాకెందుకు ఫోన్ చేసినావు నాయనా? ఏంటి, మీ 4 ఏళ్ల పిల్లకి ఏ స్కూల్ అయితే బాగుందని అడుగుతున్నావా? సరే నాయనా, అమ్మని అడిగి చెబుతాను. కుర్రో కుర్రు. Hello, Sodamma here, who is there? ఏంటి, మీ పిల్లాడు 10వ క్లాస్ చదువుతున్నాడా? ఏ స్కూల్లో వెతుకుతున్నారా? సరే తల్లి, అమ్మని అడిగి చెబుతాను. కుర్రో కుర్రు. అమ్మ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, పలుకమ్మ పలుకు. అవునా, సరే అమ్మా. అయ్యల్లారా, అమ్మల్లారా, అమ్మ పలికిందే తల్లి. పిల్లల గురించి ఆలోచించే తల్లిదండ్రులకి అమ్మ శుభవార్త చెప్పిందే తల్లి. కుర్రో కుర్రు. పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే పాఠశాల గౌతమ్ మోడల్ స్కూలే తల్లి. కుర్రో కుర్రు. ఈ పాఠశాల మన సుచిత్రాలోనే ఉందే తల్లి. కుర్రో కుర్రు. ఇంత మంచి పాఠశాల ఉండగా మీకు బెంగెందుకే తల్లి? కుర్రో కుర్రు. పిల్లలందరి గురించి ఆలోచించే ప్రధాన ఉపాధ్యాయుడు కార్తీక్ సార్ ఉండగా బెంగెందుకే తల్లి? కుర్రో కుర్రు. మంచి మంచి ఉపాధ్యాయులు ఉన్నారే తల్లి. కుర్రో కుర్రు. మంచి మంచి కార్యక్రమాలు చేస్తారే తల్లి. కుర్రో కుర్రు. ఇంకా నేను పోయొస్తానే తల్లి. కుర్రో కుర్రు.